YAMAHA company వారి call of the Blue మేళాను ఒంగోలు MLA మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి, కార్పొరేటర్ ఇంతియాజ్, కాబట్టి రవికుమార్, షోరూమ్ నిర్వాహకులు విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు call of the Blue Mela opening నన్ను ఆహ్వానించడం జరిగింది చీఫ్ గెస్ట్గా. చాలా సంతోషం. విష్ణు ప్రాపర్ గూడూరు నుంచి ఒంగోలుకి వచ్చాడు వ్యాపారం చేసుకునేదానికి. యంగ్స్టరు, పెళ్ళిగోగాల, 26 ఇయర్స్. సో అతను బాగా సక్సెస్ అవుతారని, ఇప్పుడు మేళా చూస్తేనే కేవలం 5,000 రూపీస్కే వెహికల్ డౌన్ పేమెంట్ చేస్తే చాలు, వాళ్ళ సిబిల్ స్కోర్ చూసి వెహికల్స్ పబ్లిక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి మేళాస్ బాగా ఎక్కువ ఇలాంటి మేళాస్ పెట్టి కామన్ మ్యాన్కి, బాగా పూర్ పీపుల్కి కూడా వెహికల్స్ అందించే అవకాశం ఉంది. సో పబ్లిక్ అందరూ ఇక్కడికి వచ్చి ఈ వెహికల్స్ తీసుకుంటారని, అట్లాగే విష్ణు బాగా సక్సెస్ అవుతారని కోరుకుంటూ, అట్లాగే ఇక్కడ వాళ్ళు మాతో పాటు ఇక్కడ వచ్చినందుకు ఉడా చైర్మన్ గారికి, కార్పొరేటర్ గారికి, కావట్ రవి గారికి, ఆరి మణి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన ఒంగోలు పట్టణంలోని పాత మార్కెట్ సెంటర్లో ఆల్ ఆఫ్ the blue అనేసి వెహికల్ మేళా ఒకటి నిర్వహించడం జరుగుతుంది. మన విష్ణు గారు గూడూరు నుంచి వచ్చి వారు వ్యాపార పరంగా కూడా ఇక్కడ స్థిరంగా స్థిరపడటానికి, పైగా పట్టణ ప్రజలకి కొంచెం తక్కువ డౌన్ పేమెంట్ తోటి మంచి అవకాశం వినియోగించుకోవటానికి, వాళ్ళు వాహనదారులు కావటానికి మంచి అవకాశం కల్పిస్తున్నారు. ఈ వాహన మేళాకు చేసినటువంటి మన యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి, కావటి రవి గారికి, కార్పొరేటర్ విష్ణు గారికి, మల్లి గారికి అందరికి కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విష్ణు గారు కూడా దినదిన ప్రవర్తమానంగా మరింత వర్ధిల్లాలని, ఇక్కడ ఒంగోలులో వారు కోరుకున్నటువంటి స్థిరత్వం దొరకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన call of the Blue Mela మన ఒంగోలు పాత మార్కెట్ సెంటర్లో ప్రణీతన్న చేత ప్రారంభించడం జరిగింది. ఈ మేళాకి వచ్చి మమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్న అన్నగారు, తర్వాత రవణ్ గారు, తర్వాత ఇంతియాజ్ గారు, మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మేళాలో ఈ మేళా యొక్క ముఖ్య ఆలోచన వచ్చేసి ప్రతి పేదవాడి, ప్రతి మధ్యతరగతి వాళ్ళకి తక్కువ డౌన్ పేమెంట్తో వెహికల్ అందించాలి అనే ఒక ఉద్దేశంతోనే మనం కంపెనీతో, బ్యాంకర్స్తో మాట్లాడి మనం తక్కువ డౌన్ పేమెంట్కి వెహికల్స్ ఇచ్చేటట్టుగా మాట్లాడి ఈ మేళా అనేది ప్రారంభించడం జరిగింది. ఇది ఈరోజు 24, 25, 26 ఈ 3 రోజులు జరుగుతుంది. ఈ అవకాశం ఈ 3 రోజులు మాత్రమే. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
రంగంలో దిగ్గజమైన బ్రాండ్ అయినటువంటి YAMAHA company వారు ఇక్కడ మరి పాత మార్కెట్ సెంటర్ నందు బ్లూ మేళా అనే పేరుతో విష్ణు గారు ఇక్కడ ఒక కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన చేత ఈ మేళా ఓపెన్ చేయడం జరిగింది. మరి అలాగే ఈ కార్యక్రమానికి ఉడా చైర్మన్ సింగరాజ్ మీనాకుమారి గారు, మిత్రుడు కార్పొరేటర్ షేక్ ఇంతిజార్ గారు, అన్న సీనియర్ నాయకులు ఆరిగా మల్లికార్జున గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి అలాగే విష్ణు గారు ఏదైతే తక్కువ ధరలో అంటే డౌన్ పేమెంట్ తక్కువ కట్టి బండి తీసుకోవాలని అనే కస్టమర్లకి వాళ్ళ కళను సాకారం చేసేదానికి దానికి 5,000 రూపాయలకే 5,000 రూపాయలు డౌన్ పేమెంట్ కడితే మరి YAMAHA మోటార్ బైకులు ఇచ్చే ప్రవేశం చేశారు అలాంటి భారీ ఆఫర్ని. అందువల్ల ప్రజలందరూ కూడా ఒకసారి ఇక్కడ ఈ మేళాకు వచ్చేసి, బ్లూ మేళాకు వచ్చేసి మరి ఇక్కడ సందర్శించి మీకు ఆకర్షితమైన రేట్లలో మరి వాహనాలు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి కస్టమర్లందరికీ తెలియపరచమైనది. విష్ణు గారు ఇటువంటి మేళాలు రానున్న రోజుల్లో ఇంకా బాగా పెట్టాలని చెప్పి ఒంగోలు అంతా జిల్లా అంతా ప్రాప్తి చెందాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.